Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ముప్పై మూడో భాగాన్ని వినేద్దాం. నందు అక్క, బ్యాగులతో వస్తున్నావేంటి, ఎక్కడికైనా వెళ్తున్నావా అంటుంది సాహి. అవును సాహి, ఫ్లాట్కి వెళ్ళిపోతున్నాను. అందరూ షాక్ అవుతారు ఉన్నట్టుండి వెళ్ళిపోతానంటే. ప్రీతం మాత్రం తను వచ్చినందుకు మొహం చూపించలేక వెళ్ళిపోతుంది అనుకుంటాడు, కేర్ చేయడు కూడా. ఎందుకక్క వెళ్ళిపోవడం ఏంటి, ఇక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉంటే నాకు చెప్పు కదా అని సాయి అడుగుతూ ఉంటే, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు సాయి అంది నందు. మరి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని అంటారు గాయత్రి గారు. మహేంద్ర గారు కూడా ఏమైంది నందు, ఏదైనా సమస్యనా అంటారు. లేదంకుల్, నేను ఫ్లాట్కి అని జైని చూస్తుంది నందు. జై కూడా సడన్గా ఎందుకు ఇలా అంటుందని అనుకుంటూ సైలెంట్గా ఉంటాడు. జై రీజన్ లేకుండా నమ్మడని, మమ్మీ డాడీ వస్తున్నారు జై, కొన్ని రోజులు నాతో ఉండడానికి ప్లాన్ చేసుకున్నారు, అందుకే వెళ్తున్నాను అంటుంది. అయితే వెళ్ళిపోతున్నావా, నువ్వు లేకుండా నాకు బోర్ కొడుతుందక్క అంటుంది సాయి బాధగా. నాకు కూడా సాయి, నీకు ఫ్రీ టైం ఉన్నప్పుడల్లా మన బొటిక్కి వచ్చి నేను నీకు వర్క్ కూడా నేర్పిస్తాను. అయినా కూడా సాయి డల్గానే ఉంటుంది. వెళ్ళాలి జై, సారీ ఆంటీ, ముందు చెప్పలేదు నేను. సారీలు ఎందుకులే తల్లి, పేరెంట్స్ వస్తున్నారంటే మంచి విషయమేగా, అమ్మ నాన్న తిరిగి వెళ్ళాక మళ్ళీ వచ్చే ఇక్కడికే అంటారు గాయత్రి. స్మాల్ స్మైల్ ఇస్తుంది కానీ సరే అని అనదు నందు. మహేంద్ర గారు టేక్ కేర్ చెప్తారు. లగేజ్ నేను పంపిస్తాను నందు, నువ్వు ఇప్పుడు బొటిక్కి వెళ్ళిపో, నేను డ్రాప్ చేస్తాను కమ్ అంటాడు జై. సార్ మీరు కూడా ఏంటి అక్కని పంపించేస్తారా సాహి అంటూ ఉంటే పదునుగా చూస్తాడు జై. సాహి ఇంకేం మాట్లాడదు. నందుని హక్ చేసుకుని చాలా అలవాటైపోయావక్క, చాలా బాధగా ఉంది అని అంటుంది. సాహి బుగ్గ మీద ముద్దు పెట్టి, చాలా మంచిదానివి సాహి నువ్వు, నీకు ఎప్పుడు ఎవరి వల్ల చెడు జరగకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మిస్ you, జాగ్రత్తగా ఉండు అంది నందు. అదేంటి నందు అలా కొత్తగా చెప్తున్నావు అని అంటారు గాయత్రి. నందు ప్రీతంని ఒకసారి చూసి సెండ్ ఆఫ్ ఆంటీ అని వెళ్ళొస్తాను అంటుంది. కనీసం టిఫిన్ చేసి వెళ్ళాక. వద్దు సాహి, టైం అవుతుంది, తినడం ఇష్టం లేక రిజెక్ట్ చేస్తుంది నందు. ప్లీజ్ అక్క, లాస్ట్ టైం, మేం బయట తినేస్తాంలే అని జై అంటుంటే మీరు కూడా తినరా అంది. మేము అంటే మేమిద్దరం అనేక, లంచ్ పంపించు డ్రైవర్తో, నువ్వు తినకుండా కూర్చున్నావంటే సాయంత్రం ఉంటుంది నీకు అని వార్నింగ్ ఇస్తాడు. బాయ్ మామ్ అని నందుని తనతో తీసుకుని వెళ్తాడు జై. ఏంటో ఉన్నట్టుండి అక్క వెళ్ళిపోతుందంటే బాధగా ఉంది అత్తయ్య గారు. సాడ్ అవ్వకు సాయి తల్లి, వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళాక మళ్ళీ ఇక్కడికే తీసుకుని వచ్చేద్దాంలే అంటారు మహేంద్ర గారు. వస్తుందంటారా మామయ్య గారు? వస్తుంది, నువ్వు తీసుకుని వస్తావుగా అని నవ్వుతారు. సాహి కూడా నవ్వుతూ చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చోబెట్టి టిఫిన్ పెడుతుంది. ప్రీతం నార్మల్గానే ఆలోచిస్తూ ఉంటాడు.
కార్లో కూడా సైలెంట్గా బయటకు చూస్తున్న నందుని ఏమీ అడగడు జై. దారిలో ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపి దిగు నందు అంటాడు. నేను ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళాక తింటానులే జై, ఇప్పుడేం వద్దు. ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవరూ లేరు వద్దు అనుకోవడానికి, అవునా? ఎందుకలా అన్నావు జై అని ఆశ్చర్యపోతుంది నందు. చెప్తాను పదా అని వెళ్తాడు. నందు ఏమై ఉంటుందని ఫాలో అవుతుంది. కస్టమర్స్ లేని టేబుల్స్ దగ్గర కూర్చుని ఆర్డర్ చెప్తాడు జై. నందు ఏమీ అనదు. సర్వ్ ఫుడ్ పెట్టేసి వెళ్ళినా కూడా నందు ఏమీ చెప్పదు, తింటూ ఉంటారు. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మన ప్లేట్స్ ఖాళీ అయిపోతాయి నందు. అవును జై, ఇంకేమైనా ఆర్డర్ చేయనా నీకు అంటుంది. అలా ఎందుకన్నాడో తెలియక. నా ఉద్దేశం అది కాదు, నువ్వు చెప్పడానికి ఇంకా ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంది అని గుర్తు చేస్తున్నాను. నేనేం చెప్పాలి జై? ఫ్లాట్కి వెళ్ళిపోతాననడానికి అసలు కారణం ఏంటి? చెప్పానుగా జై, మామ్ డాడ్. మీ డాడ్ కొత్త బిజినెస్ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. మరో టూ మంత్స్ వరకు ఫోన్లో మాట్లాడడం కూడా కుదరదని లాస్ట్ వీక్ సాహితో అన్నావు నువ్వు. మరి నీ దగ్గరకు వచ్చి ఉండేంత ఖాళీ సడన్గా ఎలా వచ్చిందో చెప్తావా? బిజినెస్ వేలం వేస్తున్నారా? నందు దొరికిపోయినట్టు తలదించుకుంటుంది. తప్పు చేసిన వాళ్ళే చేస్తారు నందు ఆ పని. జై, ప్రీతంకి నీకు ఏంటి సంబంధం? నందు ఈసారి ఇంకా షాక్ అవుతుంది. ప్రీతం ఏంటి జై, నాకు అతనికి ఏంటి అంటుంది దిక్కులు చూస్తూ. నేను నీ బొట్టిక్కొచ్చినప్పుడు నువ్వే చూపించావు ప్రీతంని, ఫేస్ చూడలేదు నేను, కానీ అతనెవరు అని నువ్వే చెప్పావు. సో మీ ఇద్దరికి ముందే పరిచయం ఉంది, కానీ ఇంట్లో ఒకరికొకరు తెలియనట్టు ఎందుకు యాక్ట్ చేస్తున్నారు? నువ్వు మన ఇంట్లో ఉండననడానికి కారణం ప్రీతం అని నా అనుమానం అంటాడు జై. ప్రీతంతో ఫోన్ మాట్లాడిన తర్వాత సరు చాలా డల్లుగా ఉంటుంది. ప్రీతం మహేంద్ర గారు వాళ్ళ వైఫ్ ఇంటికి వెళ్ళిపోయారు, ఇక నుంచి అక్కడే ఉంటారు అని చెప్పడం సరుకి అస్సలు నచ్చలేదు. ఏంటి సరు, అల్లుడేమన్నా అన్నాడా ఏంటి అని మల్లిక అడిగితే, నా కలలు తీరేలా కనిపించడం లేదు మమ్మీ, ప్రీతం వాళ్ళ డాడీకి పెళ్ళయింది మమ్మీ, ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఏంటి? అదేంటే మరి ప్రీతం కోసం ఒక్కడనే ఉంటున్నానన్నాడుగా, పెళ్ళాం పిల్లలు ఉన్నారా? అవునంట, ప్రీతం కోసం వాళ్ళకి దూరం వచ్చేసారట, ఇప్పుడు మళ్ళీ కలిసిపోయారట. మా పెళ్ళైన తర్వాత మేము అక్కడే ఉండాలట. అంతేకాదు ప్రీతంకి అక్కడ అన్న వదిన కూడా ఉన్నారట. అంటే నువ్వు ఆ ఇంటికి రెండో కోడలు అవుతావు. పెత్తనం పెద్ద కోడలికి వెళ్తుంది కదే, నువ్వు ఒప్పుకోకు సరు, విడిగా ఉంటేనే పెళ్లి చేసుకుంటారని కండిషన్ పెట్టు అని సలహా ఇస్తుంది మల్లిక. నీకేమైనా పిచ్చా మమ్మీ, పెళ్ళికి ముందే అలాంటి కండిషన్లు పెడితే అస్సలకే మోసం వస్తుంది, పెళ్ళి ఆగినా ఆగిపోతుంది. అసలు ప్రీతం ఎలా మాట్లాడుతున్నాడో తెలుసా? తన డాడీ తన కోసం లైఫ్ అంతా త్యాగం చేశాడు, అందుకని వాళ్ళ ఫ్యామిలీ ఎప్పటికీ కలిసి ఉండేలా చూసుకోవాలని నాకు కూడా లెసన్స్ చెప్తున్నాడు. ఇప్పుడు నేను నువ్వు చెప్పినట్టు చేస్తే ఇది పీటల మీద ఎక్కకుండానే ఆగిపోతుంది.
అంటే ఏమిటే నువ్వనేది? రెండో కోడలుగా వెళ్ళి వాళ్ళకి పని మనిషిని అవుతావా? ఛీ, పని మనిషి ఏంటి మమ్మీ? మరి ఇంకేమవుతావు? ఆ ప్రీతం గాడే అంటున్నాడని చెప్తున్నావుగా, వాళ్ళందరికీ నువ్వు సేవలు చేయాలటనా? ప్రీతం నన్ను బాగానే చూసుకుంటారనిపిస్తుంది నాకు, మంచివాడు. వాడొక్కడు మంచివాడైతే అయిపోతుందంటే? ఇంతకు మునుపంటే ఆడదిక్కులేని ఇల్లు, ఇద్దరు ఆఫీసులకు వెళ్ళిపోతారు, నువ్వు ఆడిందాట పాడింది పాట. ఆ ముసలాడు టపా కట్టేస్తే ఆస్తి మొత్తం మనదే అనుకున్నాం. ఇప్పుడు ఉన్నట్టుగా పెళ్ళం పిల్లలు వచ్చేసారు అంటే నీ గతి ఏమవుతుంది సరు? ఎంతైనా కన్నబిడ్డ కన్నబిడ్డే, పెంచిన బిడ్డ పెంచిన బిడ్డే. ఇప్పుడు ఏమంటావు? నన్ను ప్రీతంతో పెళ్ళి మానుకోమని చెప్తున్నావా? అలాంటి సంబంధం నువ్వు పట్టుకో పట్టుకురా, మానేస్తాను అంది. అంత డబ్బున్నవాడు దొరకడం తేలికైతే ఇక ఏ ఆడపిల్ల మిడిల్ క్లాస్ ఇంటికి కోడలు అవ్వదే తెలుసుగా. మరి నీకు కూడా ప్రీతంని చేసుకోవడం తప్ప వేరే దారి లేదు నాకు. మరి ఆ మిగతా మందా? ఏమో మమ్మీ, ఒకసారి వాళ్ళని కలిసి చూస్తే తెలుస్తుంది ఎవరు ఏంటి అని. ప్రీతం చెప్పాడు వాళ్ళందరూ చాలా మంచి వాళ్ళని. వాళ్ళ వదినే వంట చేసి పెట్టిందట, ఇంట్లో పనులన్నీ తనే చేస్తుందట, ఆ అమాయకురాలు అన్నాడు. ఆ కొత్త అమ్మ కూడా నాకు ఎలాంటి రూల్స్ పెట్టదని చెప్పాడు. నిజమేనా? అనుమానం ఉన్నా కూడా కొంచెం సంతోషంగా అంటుంది మల్లిక. అవును మమ్మీ, ఎటొచ్చి ప్రీతం అన్నయ్యే కొంచెం తేడా అన్నట్టు చెప్పాడు. వీళ్ళంటే కోపం ఉండి సరిగా మాట్లాడట్లేదట ఇప్పుడు. కానీ అతనికి కూడా చాలా ఆస్తి ఉందంట మమ్మీ, పెద్ద బిజినెస్ మ్యాన్ అంట. అవునా, ఎవరి అంత పెద్దోళ్ళు? పేరు అడిగాను మమ్మీ నేను కూడా, డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాను, పెళ్లి విషయం చెప్పాలి ముందు అని అన్నాడు ప్రీతం. అది నిజమే, ముందు పెళ్లి మాటలు తేలని, వాళ్ళు ఒప్పుకోకపోయినా మనం ఊరుకుంటామా ఏంటి? ఒప్పుకోరు అనలేదు మమ్మీ. సరేలేవే, ఒకసారి పెళ్ళి అయితే అవని, అప్పుడు చూసుకుందాం అందరి సంగతి. ఇంటి పెత్తనం మాత్రం నీకే రావాలి. ఆ పెద్ద కోడలు ఎలాగో అమాయకురాలే అంటున్నావుగా. వాళ్ళందరూ కాదు మమ్మీ, ప్రీతం వాళ్ళ అన్నయ్య కోసమే నాకు ఎందుకో కంగారు పుడుతుంది. మగాడేగా సరు, అంతగా మన దారికి అడ్డుగా ఉన్నాడనిపిస్తే నీతో తప్పుగా ప్రవర్తించాడని ప్రీతం ముందు చిన్న నాటకం ఆడితే సరి, దెబ్బకి బయటికి రాడు నిన్ను తీసుకొని. అంతే అంటావా మమ్మీ? అంతే, ఎవరింట్లోనో పడి ఉండాల్సిన కర్మ నీకేంటి, అంత పెద్ద ఇల్లు ఉండి పడి ఉండగా. సరే చూద్దాం మమ్మీ, ప్రీతం అందరికీ పెళ్లి గురించి చెప్పినాక మనల్ని తీసుకుని వెళ్తాను అన్నాడు, రెడీగా ఉండని చెప్తుంది సరు. జై నందు దగ్గరికి వెళ్దాం మళ్ళీ. నువ్వు వచ్చేయడానికి కారణం ప్రీతమే అని నా అనుమానం అంటాడు జై. నందు ఇక ఏమి చెప్పినా జై నమ్మడని అర్థమై సైలెంట్గా ఉండడం జైకి అది నిజమే అని తెలిసిపోతుంది. కమాన్ నందు చెప్పు, నాంచకు, ఎందుకు వాడితో నీకు ప్రాబ్లం? మీ ఇద్దరికి ఏమైనా గొడవలున్నాయా? లేదు జై, గొడవలు ఏమీ లేవు, కానీ నేను ప్రీతంకి ప్రపోజ్ చేశాను, రిజెక్ట్ చేశాడు. జై మాట్లాడు కానీ ఎందుకు రిజెక్ట్ చేశాడని అడుగుతున్నట్టుంటాయి జై కళ్ళు. ప్రీతంకి నాకు ఎటువంటి గొడవలు లేవు, మంచి ఫ్రెండ్ కూడా, కానీ నేను ప్రపోజ్ చేశాక ఆ ఫ్రెండ్షిప్ పోయింది. నిజంగా అంతేనా అని డౌట్గా అడుగుతుంటే సరు గురించి చెప్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తూ ఉంటుంది నందు.
నందు, ఇది నీ పర్సనల్ విషయం, నేను ఎక్కువ ఫోర్స్ చేయను. కానీ నీకేదైనా ప్రాబ్లం ఉంది అనిపిస్తే నాతో చెప్పొచ్చు. అండ్ నువ్వు ఫ్లాట్లో ఒక్కదానివే ఉండడానికి నేను ఒప్పుకోను. జై ప్లీజ్, నిజం చెప్పాక కూడా నువ్వు ఇలా ప్రపోజ్ చేశావు. వాడు వద్దన్నాడు, అందులో ఇద్దరి తప్పు లేదు. మరి ఎందుకు ఏదో తప్పు చేసినట్టు నువ్వు పారిపోవాలి? వాడికన్నా ముందు నుంచి ఉంటున్నావు కదా నందు నువ్వు. కానీ నాకు వాడి ముందు ఉండడం ఇష్టం లేదు జై, నేను తన కోసమే ఉన్నాను అనుకుంటాడు. నన్ను తప్పుగా చూస్తాడు. ఎందుకు జై? నేను నీకు ఈ విషయం ముందే చెప్పుండాల్సింది, కానీ మీకు మళ్ళీ ప్రాబ్లమ్స్ రావడం నాకు ఇష్టం లేక చెప్పలే. కానీ ఇప్పుడు చెప్పకపోవడం సమస్య అవుతుందిలా ఉంది. ఎందుకంటే ఎందుకంటే ప్రీతం నన్ను రిజెక్ట్ చేయడానికి కారణం వాడు వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. త్వరలోనే పెళ్ళి. ఆ అమ్మాయి పేరు సరు. What? Yes, సరుని. నువ్వు అనుకుంటున్న మల్లికా శ్రీనుల కూతురు సరునే జై. ఆల్రెడీ పెళ్ళైన ఆ మోసగత్తె ప్రీతంని రెండోసారి మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నందు, నీకు ఇవన్నీ మీ పెళ్లి ఫొటోస్ చూపించినప్పుడు సాహి చెప్పింది మీ స్టోరీ. అప్పుడే సరుని చూశాను. నాకు చూపించడానికి బొటిక్ తీసుకుని వచ్చాడు ప్రీతం. అప్పుడే అర్థమైంది సరుది ప్రేమ కాదు మోసమని. చెప్పాను కానీ నమ్మలేదు. నేను నా ప్రేమ కోసం అబద్ధాలు ఆడుతున్నానని నానా మాటలు అన్నాడు. మిమ్మల్ని తీసుకుని వెళ్ళి చెప్పించడం మీకు రిస్క్ అని వాడి చావు వాడి చావమని వచ్చేసాను. నువ్వు నన్ను ఇంటికి తీసుకెళ్లిన రోజు నేను డిప్రెషన్లోకి వెళ్ళడానికి కారణం ఇదే జై. ఇప్పుడు ఆ సరు మళ్ళీ మీ జీవితాల్లోకి రాబోతుంది. తనకి తెలియదేమో మీరే ప్రీతం ఫ్యామిలీ అని. ఇప్పుడు నువ్వు జాగ్రత్త పడతావని చెప్తున్నాను జై. నేనెందుకు జాగ్రత్త పడతాను నందు? నందు షాక్ అవుతూ, అదేంటి జై, నువ్వు ప్రీతంకి నిజం చెప్పవా అంటుంది. నాకేం అవసరం, మీ తమ్ముడు కదా. నందు, ఇంకోసారి అనుకో, అలా నేను అనుకోవడం లేదు. ప్రతి ఒక్కడి జీవితం చక్కదిద్దడమేనా నా పని? వాడి మీద ప్రేమతో నువ్వు చెప్పావు, కానీ ఏం జరిగింది? నువ్వే అన్నావుగా వాడి చావు వాడిని చావనివ్వు. కానీ ఆ పెళ్లి జరిగి సరు మీ ఇంటికే కోడలుగా వస్తుంది. సాహిని మళ్ళీ ఇబ్బంది పెడుతుంది. అది మాత్రం చచ్చినా జరగదు. వాడు చేసుకుంటే నా ఇంటి నుంచి మళ్ళీ బయటికి పోతాడు తప్ప ఆ డెవిల్ ఇంకోసారి సాహి జీవితంలోకి రాదు, రానివ్వను అన్నాడు. నందు కాసేపు ఆలోచించి, నిజమైతే జైకి చెప్పేశాను, ఇక ఏమి జరిగినా జయ్యే చూసుకుంటాడుగా అని తను కూడా ఏమీ మాట్లాడదు. ఇదేనా మీ మ ఇద్దరి మధ్య జరిగిన గొడవ, లేక ఇంకేదైనా? నందుకి చెప్పాలి అనిపించక నోరెత్తదు. చెప్పు నందు, ఇంకా దాచడానికి ఏమైనా ఉందా? వాడు నిన్ను ఏమీ అనలేదా సరు గురించి రాంగ్గా చెప్తున్నాను అనుకున్నప్పుడు? కొట్టాడు. వాట్, కొట్టాడా అంటూనే చాలా కోపం తెచ్చేసుకుంటాడు జై. జై కూల్. సరు వాడి మీద చాలా ప్రభావం చూపించింది. పీకల్లోతు ప్రేమలో పడిపోయాడు. అందుకే చిన్న మాట అన్నా ఊరుకోలేకపోయాడు. మూర్ఖుల్లా మారిపోతుంటే చూస్తూ ఉన్నాను. జై ఇంకా కోపంగానే ఉంటాడు. వాడికి నిజం తెలిసిన రోజున అర్థమవుతుందిలే జై, నువ్వన్నట్టు మనమేమీ చెయ్యొద్దులే అంది నందు. ఓకే నందు, కానీ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు.
అదేంటి జై, ఇప్పటికీ అంతే అంటావు? నేను ఉండలేను అక్కడ. ఎందుకు ఉండలేవు? పొరపాటు చేసి మొహం చూపించలేక పారిపోతే గిల్టీనెస్ అనుకోవచ్చు. నువ్వు నిజం చెప్పి నిందలు పడిన దానివి, నిజమేమిటో నిరూపించి అప్పుడు వెళ్ళిపో. కానీ నిరూపించుకోవాల్సిన పని మనకి ఏంటి అన్నావు కదా నువ్వే. మనం పని కట్టుకుని ఏమీ చేయనక్కర్లేదు, పెళ్లి టైంకి వాడే తెలుసుకుంటాడు. అప్పుడు వాడిచ్చింది నువ్వు కూడా తిరిగి ఇచ్చేసి వెళ్ళు, నేను ఆపను. కానీ అది మీ ఇల్లు, నేను అక్కడ ఫ్రీగా ఉండడం లేదుగా, పే చేస్తున్నావుగా. జై అంత గట్టిగా చెప్తూ ఉంటే తను ఎందుకు ప్రీతంని చూసి తప్పించుకోవాలనుకుని సరే అంటుంది నందు. జై నందుని బొటిక్లో డ్రాప్ చేసి వెళ్తాడు. సాహి నందు వెళ్ళిపోతుందని ఆ రోజు మొత్తం డల్లుగానే ఉంటుంది. చలాకీగా తిరిగే సాహి నందు కోసం అంత ఆలోచించడం ఎందుకో అనుకుంటాడు ప్రీతం, కానీ అడగడు. తర్వాత మహేంద్ర గారి దగ్గరికి వెళ్ళి సరు గురించి పెళ్లి గురించి చెప్దాం డాడ్ అంటాడు. నిజమే ప్రీతం, నేను ఈ ఆనందంలో కొంచెం నెగ్లెక్ట్ చేశాను, సారీ అంటారు. డాడ్ అలా అనకండి, ఇన్ని ఇయర్స్లో మీ గురించి మీరు ఆలోచించుకున్నది ఇప్పుడే, నాకు కూడా అదే కావాలి. పెళ్ళి ఆల్రెడీ పెట్టుకున్నాంగా, సరు అడిగింది అందుకే ఇప్పుడైనా అడుగుతున్నాను నేను. పెళ్ళి పెట్టుకుని మార్చుకోవడం బాగుండదు. అసలే ఆ అమ్మాయికి ఇంతకు ముందే పీటర్ మీద పెళ్ళి ఆగి చాలా బాధపడింది. మనం ఆ బాధనివ్వకూడదు. అనుకున్న ముహూర్తానికే మీ పెళ్లి జరుగుతుంది. అన్నయ్యకి మనం అంటేనే నచ్చడం లేదు డాడ్, మరి ఈ టైంలో పెళ్ళి అది పాసిబుల్ అంటారా? జైకి నచ్చనిది నేను ప్రీతం, నువ్వు కాదు. నిన్ను పెళ్లి చేసుకుని వచ్చే అమ్మాయి కాదు. మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం సరుని బాధ పెట్టకూడదు. నైట్ డిన్నర్ చేశాక గాయత్రికి జైకి ఈ విషయం చెప్తాను. గాయత్రి అడ్డు చెప్పదు. ఓకే డాడీ, మీరు ఇంట్లో మాట్లాడాక సరుని ఇక్కడికి తీసుకుని వస్తాను. అలాగే. సాయంత్రం నందు ఇంటికి వస్తుంది జై మాట విని. సాహి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అక్క వచ్చేసావా, వెళ్ళడం లేదా ఫ్లాట్కి అని అంటే, లేదు సాహి, డాడీ వాళ్ళు రావడం లేదు అంటుంది నందు. అలాగా, మరోసారి వస్తారులే అక్క, బాధపడకు, వేరే ఏమైనా ముఖ్యమైన పని ఉందేమో. అవును, నువ్వు హ్యాపీనేగా? చాలా అక్క, పొద్దున్నుంచి నాకేమీ తోచలేదు. ఉండు, నీ లగేజ్ పైకి తీసుకెళ్ళిపో అని చెప్తాను, పని మనిషిని పిలిచి చెప్తుంది సాహి. గాయత్రి గారు మహేంద్ర గారు కూడా హ్యాపీ అవుతారు నందు మళ్ళీ వచ్చేసినందుకు. ప్రీతం మాత్రం ఇదేమైనా నాటకం ఆడుతుందా లేక నిజమేనా, అయినా నాకెందుకు కొన్నాళ్ళుంటుంది తర్వాత పోతుంది అనుకుంటాడు. నందు కూడా ప్రీతంని అస్సలు కేర్ చేయకుండా తన బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది. నైట్ డిన్నర్ దగ్గర మొదటిసారి జై మహేంద్ర గారు ప్రీతం ఉన్నప్పుడు కలిసి కూర్చుని భోజనం చేస్తాడు. సాహి చెప్పింది, ఇది మీ ఇల్లేగా, మీరు ఎక్కడ తింటారు అని. నా ఇంట్లో నేను ఒకరిని పట్టించుకునేది ఏమిటి అని జై కూడా ఎవరిని కేర్ చేయకుండా రోజులాగానే ఉంటాడు. గాయత్రి మీతో నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటారు మహేంద్ర. చెప్పండి అంటుంది. ప్రీతం ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి నాకు కూడా బాగా నచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ మా ఇద్దరి మధ్య ఇద్దరి మధ్య ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాం.
ఇదంతా జరిగి కొన్ని రోజులవుతుంది. మరొక వారం రోజుల్లో ముహూర్తం. అంతా జరిగినాక మీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు. ప్రీతంకి పెళ్ళా మావయ్య గారు ఎంత శుభవార్త చెప్పారు అని సాహి ఆనందంగా అంటూ ఉంటే జై ఒక లుక్ ఇస్తాడు. చూడలేదు సాహి, మన ఇంట్లో పెళ్ళి అని ఆనందంగా ఎగురుతూ ఉంది. జై నందు ఫేస్లు చూసుకుంటారు. అప్పుడు కూడా ప్రీతం నందుని చూస్తాడు, ఇదేమైనా తిరకాసు పెట్టదుగా నా పెళ్ళికి అనుకుంటూ. కానీ నందు అది తనకి ఏమీ సంబంధం లేనట్టే ఉంటుంది. గాయత్రి గారు కూడా హ్యాపీ అయ్యి, అలాగా మంచిదే అండి, ఈ రెండు రోజుల్లో మనం కలిసిపోతామని మీకు కూడా తెలియదుగా, మీరు అనుకున్నట్టే అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరిపిద్దాం అంటారు. ఏం జై అని జైని కూడా అడుగుతారు. మామ్, నాకు సంబంధం లేని విషయాల్లోకి నన్ను ఎందుకు లాగుతావు అని కోపంగా అడిగి తినేసి వెళ్ళిపోతాడు జై. మహేంద్ర గారు బాధపడుతుంటే, ఫీల్ అవ్వకండి మామయ్య గారు, ఆయన పైకి అలా అంటారు కానీ అన్నీ ఆయనే చూసుకుంటారు చూడండి అంటుంది సాహి. సాహి జై ఒకసారి చెప్పాడంతే అదే చేస్తాడు, తనకి ఇష్టం లేకుండా నువ్వు మాటలు ఇచ్చేయకు అంటుంది నందు. మధ్యలో నీకెందుకు, నువ్వెందుకు అడ్డు చెప్తున్నావు అని ప్రీతం అడుగుతాడు. ప్రీతం ఏంటా మాటలు, జైకి ఫ్రెండ్గా తనకి బాగా తెలుసు, సాహికి సలహా ఇస్తుంది, తప్పేమీ లేదు అని మహేంద్ర గారు అనడంతో ప్రీతం ఇంకేమీ అనడు. నందు అక్క అన్నది కూడా నిజమే ప్రీతం, ఆయన మహామొండి అన్నారంటే అదే మాట మీద ఉంటారు. కానీ జరగబోయేది మా మరిది గారి పెళ్ళి, నేను ఊరుకుంటానా? నేనే ఆయన్ని ఒప్పిస్తాను చూడండి. నిజంగా ఒప్పిస్తావా సాహి? నిన్నేమైనా అంటాడేమో. నాకు అలవాటే కదా అత్తయ్య, ఒప్పిస్తాను. మీరు మిగిలిన పని పెళ్లి పనులు చూసుకోండి. ఇంకా వారమే అంటే రేపటి నుంచి అస్సలు ఖాళీ ఉండదు, ఎన్ని పనులున్నాయో అంటూ జై దగ్గరికి వెళ్తుంది సాహి. నవ్వుకుంటారు అందరూ, ఒక్క నందు తప్ప. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.